బ్రేకింగ్ న్యూస్, తిరుపతిలో triangle lovestory కలకలం రేపింది. తిరుపతిలో విద్యార్థులు రెచ్చిపోయారు. నగరంలోని ఓ సినిమా థియేటర్లో యువకుడు కత్తిపోట్ల ఘటన కలకలం రేపింది. ప్రేమ వ్యవహారంలో ఓ యువకుడిపై మరో యువకుడు కత్తితో దాడి చేశాడు. తిరుపతిలోని పీసీఆర్ సినిమా థియేటర్లో ఈ ఘటన జరిగింది.
స్లో పెట్టు, స్లో.
గాయపడిన విద్యార్థి లోకేష్ ను మోహన్ బాబు యూనివర్సిటీ విద్యార్థిగా గుర్తించారు. దాడి చేసిన యువకుడు కార్తీక్, యువతి అక్కడి నుంచి పరారయ్యారు. ప్రేమ వ్యవహారమే ఈ ఘటనకు కారణమని పోలీసులు అంచనా వేస్తున్నారు. స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న పోలీసులు గాయపడిన కార్తీక్ ను ఆసుపత్రికి తరలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ప్రసూన, నిన్న శనివారం నాడు సరిపోదా శనివారం సినిమాకు ఏదైతే పీజీఆర్ సినిమా మూవీస్ ల్యాండ్స్కు మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు ఏదైతే కార్ లోకేష్ అతని స్నేహితురాలు శ్రావ్య వచ్చారో, అయితే శ్రావ్య ముందుగానే తన మరో స్నేహితుడు ఏదైతే చిన్నప్పటి నుంచి స్నేహితు స్నేహంగా ఉన్నాడో అదేవిధంగా ప్రియుడిగా కొనసాగుతున్న కార్తీక్ను సూళ్లూరుపేట నుంచి పిలిపించింది. లోకేష్ది ఏదైతే ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం. అయితే సినిమాకు వచ్చిన ముందు వరుసలో లోకేష్ అదేవిధంగా శ్రావ్య కూర్చున్నారు, వెనుక వరుసలో కార్తీక్ కూర్చున్న విధంగా సీటింగ్ అరేంజ్ సీటింగ్ టికెట్స్ కూడా శ్రావ్య బుక్ చేసింది. ఒక్కసారిగా పన్నెండున్నర గంటల సమయంలో సినిమా చూస్తున్న సమయంలో కార్తీక్ లేచి కత్తితో ఎవరైతే లోకేష్ మీద దాడి చేశాడు, ఎడం వైపు కడుపు పైభాగాన దా కత్తితో పొడవంతో పొడవడంతో పేగులోని పేగులో మూడు చోట్ల గాయాలైనని తెలుస్తుంది. వెంటనే థియేటర్ అక్కడ అబ్బాయి అక్కడ నుంచి వారు పొడిచిన వెంటనే బయటకు వచ్చి టూ టూ వీలర్లో కాళహస్తి వైపు పారిపోయారు. మరోవైపు ఏదైతే కార్తీక్ బాత్రూంలోకి వెళ్ళి గాయాన్ని క్లీన్ చేసుకుంటుండగా థియేటర్ సిబ్బంది గుర్తించి పోలీసులకు అప్పగించారు. పోలీసులకు మాత్రం తాను థియేటర్లో పడిపోయినాడని చెప్పాడు. కానీ అది ఆసుపత్రికి తీసుకువెళ్ళిన తర్వాత కత్తిపోట్లని డాక్టర్లు చెప్పడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. తర్వాత సీసీ ఫుటేజ్ పరిశీలించారు. మరోవైపు ఏదైతే ఆ అబ్బాయికి సుమారు మూడు గంటల పాటు ఆపరేషన్ చేసి ఆ అబ్బాయిని పరిస్థితిని చక్కదిద్దగలిగారు. పేగులకు మూడు చోట్ల అతనికి ట్రీట్మెంట్ చేసినట్లు తెలుస్తుంది. అంతేకాకుండా ఏదైతే మనము ప్రస్తుతం పీజీఆర్ సినిమాస్ ముందున్నామో, ముఖ్యంగా థియేటర్లకి వాటర్ బాటిల్స్, స్నాక్స్ తీసుకువెళ్ళడానికే సవా లక్ష ఆంక్షలు పెడతారు, బౌన్సర్లతో వెతికిస్తారు. అలాంటి వారు కత్తి ఎలా లోపలికి పోయింది? అదేవిధంగా యూనివర్సిటీ విద్యార్థులు వచ్చి ఈ విధంగా ఇక్కడ దాడులు చేసుకోవడం ఏంటి? ఈ విషయాల మీద మనతో మాట్లాడడానికి సిపిఎం జిల్లా కార్యదర్శి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇలాంటివి థియేటర్లో జరుగుతున్నాయి, ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది సరైన సూచిక కాదు. సినిమా అంటే ప్రశాంతంగా చూడడానికి అందరూ పోయేది. యజమానులు మామూలుగా నీళ్లు లేకపోతే మిగతా విషయాలకు సంబంధించి ఆ ఏవి తీసుకుపోయిన తినుబండారాలు పై బయట చీప్గా ఉంటాయని తీసుకెళ్తే అనుమతించే పరిస్థితి ఉంది. మనకి కావాలన్నా సినిమా చూస్తే తినే పరిస్థితి ఉండదు. ఇటువంటి అన్నింటినీ బయట పారేస్తుంటారు. మెటల్ డిటెక్టర్లు పెట్టడము, వాటి ద్వారా ఏమి లోపలికి రానివ్వని చెప్పి చెప్తున్నారు. కానీ కత్తి ఎలా తీసుకెళ్లారనేది ఈరోజు ఒక మనకి ప్రశ్నగా ఉంది. దీని మీద పోలీసు సమగ్ర విచారణ చేసి దాని మీద బాధ్యులైన మీద చర్యలు తీసుకోవాలి. ఇటువంటి తూతూ మంత్రం భద్రత మాని ఆ రకమైన పరిస్థితి నుంచి మొత్తం సినిమా చూసే వాళ్ళందరూ కూడా పటిష్టమైన భద్రత కల్పించాల్సిన బాధ్యత యజమానుల మీద ఉందని చెప్పేసి నేను భావిస్తాను. దీని మీద సమగ్రంగా విచారణ జరిపించి బాధ్యులైన పైన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను సిపిఎం తరఫున డిమాండ్ చేస్తాను.
మీరు చెప్పండి, మాజీ విద్యార్థి సంఘం నాయకుడిగా యూనివర్సిటీ విద్యార్థులు వచ్చి ఇక్కడ గొడవడము, అదే వైపు అదే సమయంలో థియేటర్లో ఇలాంటి మారణాయుధాలు లోపలికి తీసుకువెళ్ళడాన్ని ఎలా పరిగణిస్తున్నారు? ముఖ్యంగా ఆధ్యాత్మిక రాజధాని తిరుపతిలో వేల మంది, లక్షల మంది భక్తులు వస్తారు. తమ బస్ టైమింగ్, రై రైలు సమయము ఎక్కువసేపు ఉండడంతో థియేటర్ లేక వచ్చే పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి చోట ఏదైనా జరగడాన్ని జరిగితే పరిస్థితి ఏంది?
జరగరాని జరిగింది కాదు. నిన్న శనివారం సరిపోదా శనివారం సినిమాలో కత్తులు ఎత్తుకొని పోయి ఒకరికొకరు పొడుచుకొని ఆ రకంగా దారుణమైనటువంటి ఘటన జరిగింది. ఈ ఘటనను పూర్తిగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలోనే ఎదురుగా ఉన్నటువంటి police station east police station, వెనకేమో ఈ దీంట్లో ఉండేదేమో పీజీఆర్ థియేటరు. కోత వేస్తే కూడా పోలీసు వాళ్ళు ఇక్కడికి వచ్చే పరిస్థితి. అట్లాంటి చోటే కత్తి ఎత్తుకొని పోయి దారుణంగా పొడుచుకొని ఇద్దరు విద్యార్థులకు సంబంధించినటువంటి ఒక లవ్ మ్యాటర్లో పొడుచుకొని అతనే నడుచుకుంటా పొడిపించుకున్న అతను నడుచుకుంటా వెళ్ళిపోతున్నటువంటి ఘటన చాలా సీరియస్గా అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా బాత్రూంలోకి వెళ్ళి దాంకొని తర్వాత వాళ్ళిద్దరూ అబ్బాయి అమ్మాయి ఇద్దరు కలిసి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ ఒకరికొకరు చంపుకోవాలనే అంత దారుణమైనటువంటి ఘటన ఈ థియేటర్లో జరగడం అనేది కూడా జరిగింది.
Right
ఈ థియేటర్లో ప్రతిసారి ఏదో ఘటన జరుగుతూనే ఉంటుంది. గతంలో ఒక జడ్జి కుమారుడికి సంబంధించినటువంటి స్నాక్స్ బయట నుంచి తీసుకెళ్లాడని చెప్పి ఆ జడ్జి కుమారుడిని ఇక్కడ బౌన్సర్స్ పెట్టించి కొట్టించడం అనేది జరిగింది. అదేవిధంగా గతంలో ఇంకొకటి ప్రేక్షకులు ఇక్కడ సినిమా థియేటర్లో నీళ్లు బాగలేవని చెప్పి అడిగినందుకు బౌన్సర్లు వచ్చి కొట్టడం అనేది జరిగింది. ఈ థియేటర్లో ప్రతిసారి ఏదో సందర్భంగా ఏదో రకంగా ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ స్నాక్స్ సంబంధించినటువంటిది కానీ కూల్ డ్రింక్స్ సంబంధించినటువంటిది కానీ ఎంఆర్పి రేటుకి అమ్మాలని చెప్పిన అనేది గతం నుంచి వస్తున్నటువంటి రూల్ చట్టం. ఇక్కడ ఏవి కూడా ఎంఆర్పి రేటుకి అమ్మేటువంటి పరిస్థితి లేదు. పార్కింగ్ ప్లేస్లో రెండు పది రూపాయల నుంచి పదిహేను రూపాయలు వసూలు చేస్తున్నారు, కానీ పార్కింగ్ ప్లేస్కు డబ్బులు వసూలు చేయకూడదు. ఇట్లాంటి ఘటనలు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి దీనిని మూసివేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మొత్తం మీద థియేటర్లో జరిగిన ఘటనకు యాజమాన్యం బాధ్యత వహిస్తుందా, లేకపోతే ఎవరు పోలీసులు బాధ్యత వహిస్తారా? ముఖ్యంగా రక్షణాత్మక చర్యలు తీసుకోవడంలో వైఫల్యం పూర్తిగా కనిపిస్తుంది. ఈ విషయంలో మరోవైపు అబ్బాయి ఆరోగ్యం ప్రస్తుతం స్థితిగా స్థిమితంగానే ఉందని డాక్టర్లు తెలిపారు. మొత్తం మీద సుమారు మూడు గంటల పాటు రుయా వైద్యులు ఏదైతే శస్త్రచికిత్స నిర్వహించాల్సిన పరిస్థితులు ఏర్పడింది. మొత్తం మీద థియేటర్ల భద్రతలో వైఫల్యం అడుగడుగున కొట్టొచ్చినట్లు ఈ ఘటనతో కనిపిస్తుంది. ఇప్పటికైనా జిల్లా పోలీసు ఉన్నతాధికారులు ఈ విషయంలో చర్యలు తీసుకుని థియేటర్ల వద్ద, ముఖ్యంగా ఆధ్యాత్మిక రాజధాని అయిన తిరుపతిలో థియేటర్ల వద్ద లోపలికి వెళ్లే మెటల్ డిటెక్టర్ మెటల్ డిటెక్టర్లను ప్రతి చోట ఖచ్చితంగా ఉంచాలని, అదేవిధంగా భద్రతా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. ప్రసూన.